Welcome back to MS Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే, నార్మల్ డెలివరీ కావాలి అని అనుకునే వాళ్ళు, అంటే చాలామందికి నార్మల్ డెలివరీ అవ్వాలని అందరికీ ఉంటుందండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే బేబీ హెడ్ కిందికి డ్రాప్ అవ్వాలంటే ఏం చేయాలి అంటే, బేబీ హెడ్ అనేది మనకి కిందికి డ్రాప్ అయింది అనుకోండి, ఈజీగా నార్మల్ డెలివరీ అవుతుంది కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే బెస్ట్ టిప్స్ అంటే ఎలా అయితే బేబీ హెడ్ అనేది ఈజీగా కిందికి డ్రాప్ అవుతుందో ఇవాళ ఈ వీడియోలో చూద్దామండి. ఫస్ట్ టైం మీరు కనుక నా వీడియోని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఏంటంటే కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. Thank you అండి. మీకు వచ్చేసి ఇవాళ మనం వీడియోలోకి వెళ్దాం. నార్మల్ డెలివరీ అనేది ఎవ్రీ ఉమెన్కి ఏమని ఉంటుందంటే, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే మదర్స్ కానీ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు కానీ ఎవరైనా ఏంటంటే నార్మల్ డెలివరీకి ప్రిఫర్ చేయమని చెప్తారు. కొందరికి ఏంటంటే నార్మల్ డెలివరీ అంటే టెన్షన్ పడతారు, ఎలా అనేసి, పెయిన్స్ ఎలా ఉంటాయో ఎలా అవుతుందో అనేసి టెన్షన్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే మెంటల్గా ఫిక్స్ అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మదర్ అనేది మెంటల్గా ఫిక్స్ అవ్వాలని, అంటే ఏ విధంగా అంటే నార్మల్ డెలివరీ అవుతానని ఒక ఒపీనియన్ ఉందనుకోండి, మీరు ఈజీగా నార్మల్ డెలివరీ అవ్వచ్చు అన్నమాట. ఇప్పుడు ఏంటంటే టిప్స్ అనేవి ఈజీగా తెలుసుకుందాం. నార్మల్ డెలివరీ కావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఎక్సర్సైజ్ చేయడం అని, అంటే మనం ఏమంటారు, 8th month వరకు ఎంత రెస్ట్ తీసుకున్నా సరే కానీ 9th month పడగానే ఏం చేయండి అంటే ఎవ్రీడే వాకింగ్ చేయండి. జస్ట్ ఏంటంటే మార్నింగ్ ఒక 1 అవర్, ఈవినింగ్ ఒక 1 అవర్ అలా వాకింగ్ చేస్తూ ఉండండి. ఇలా వాకింగ్ చేయడం వల్ల ఏంటంటే మనకుండే పెల్విక్ అంటే పెల్విక్లో ఉన్న బోన్స్ అన్ని కొంచెం లూజ్ అవుతాయి అన్నమాట. బేబీ హెడ్ కిందకి డ్రాప్ అవ్వడానికి నార్మల్ డెలివరీ అయ్యే టైంలో మనకి ఏంటంటే ఆ బోన్స్ అనేవి లూజ్ అవ్వడం వల్ల ఈజీగా బేబీ అనేది బయటికి రావడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి డక్ వాక్ అండి. ఈ డక్ వాక్ అంటే ఫస్ట్ టైం వచ్చేసి మనం వాకింగ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి డక్ వాక్. డక్ వాక్ అంటే ఎలా అంటే మనకి ఇమేజ్లో చూపిస్తున్న విధంగా డక్ వాక్ లాగా చేయాలి. డైలీ ఇది వచ్చేసి ఒక 15 to 30 minutes చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు మెయిన్గా యూజ్ అయ్యేది ఏంటంటే పెల్విక్లో ఉండే బోన్స్ అనేవి లూజ్ అవ్వాలి. లూజ్ అవ్వడం వల్ల ఏంటంటే బేబీ అనేది హెడ్ అనేది కిందికి ఈజీగా డ్రాప్ అవుతుంది. ఈ డక్ వాక్ ఒకటి, వాకింగ్ ఒకటి, ఈ రెండు మ్యాండేటరీగా చేయండి. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి బటర్ఫ్లై ఎక్సర్సైజ్ అండి. ఈ బటర్ఫ్లై ఎక్సర్సైజ్ చేయడం వల్ల కూడా ఏంటంటే పెల్విక్లోని బోన్స్ అనేవి లూజ్ అవ్వనీకేనండి. ఇది వచ్చేసి మ్యాండేటరీగా ఏంటంటే మన పెల్విక్ బోన్స్ అనేవి ఏంటంటే కొంచెం లూజ్ అవ్వడం వల్ల ఏంటంటే మనకి ఈజీగా బేబీ అనేది హెడ్ అనేది కిందికి డ్రాప్ అవుతుంది. అందుకనేసి ఈ 3 ఎక్సర్సైజ్ చేశారనుకోండి, 9th month పడగానే, లేకుంటే ఒకవేళ మీరు హెల్తీగా ఉన్నారనుకోండి 8th month నుంచి ఎక్సర్సైజ్ స్టార్ట్ చేయొచ్చు. ఇలా స్టార్ట్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఈజీగా బేబీ హెడ్ అనేది డ్రాప్ అయిపోయి ఈజీగా నార్మల్ డెలివరీ అవుతారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనం బేబీతో ఎలా అంటే మనం బేబీ కడుపులో ఉన్నప్పుడు ఏంటంటే సీ సెక్షన్ అని ప్లాన్ అస్సలు చేసుకోకండి. ఎలా అంటే నార్మల్ అవుతాను నార్మల్ అవుతాను అని థర్డ్లోనే ఉండండి. ఎందుకంటే మాకు పెయిన్స్ ఎలా ఉంటాయి, చాలామంది ఏమంటారంటే పెయిన్స్ చాలా హెవీగా ఉంటాయి అని అంటారు. అలా అసలు టెన్షన్ పడకండి. ఏంటంటే జస్ట్ ఒక 1 అవర్ ఒక 2 అవర్స్ హెవీ పెయిన్స్ ఉంటాయి కానీ బట్ ఏంటంటే లైఫ్ లాంగ్ అనేది మీరు సేఫ్ అవుతూ ఉంటారన్నమాట. అందుకని పెయిన్స్ గురించి అస్సలు భయపడకండి. నార్మల్ డెలివరీ అవుతామని ఒక మైండ్ సెట్ ఉందనుకోండి, మీరు ఈజీగా నార్మల్ డెలివరీ అవుతారన్నమాట. ఈ 3 ఎక్సర్సైజ్ చేయండి. కొన్ని వాటర్ ఎక్కువ తాగుతూ ఉండండి ప్రెగ్నెన్సీ టైంలో.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే హెవీ ప్రోటీన్ అంటే మంచి ప్రోటీన్ ఫుడ్ తీసుకున్నారు అనుకోండి, మీ పెయిన్స్ తీసేదానికి అంత కెపాసిటీ ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే పెయిన్స్ తీసే టైంలో ఏంటంటే ఎనర్జీ లేకపోయింది అనుకోండి, అలా లాస్ అవుతూ ఉండడం వల్ల పెయిన్స్ తీయడానికి కూడా ఓపిక ఉండదన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏంటంటే మంచి డైట్ బెటర్గా తీసుకోండి. మీరు ఒక ప్రెగ్నెన్సీలో ఒక బెటర్ డైట్ తీసుకున్నారనుకోండి, మీకు ఏంటంటే ఈజీగా నార్మల్ డెలివరీ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ కొన్ని ఎక్సర్సైజ్ స్టెప్స్ కూడా ఎక్కి దిగాల అనేసి చాలామందికి డౌట్ ఉంటుంది. స్టెప్స్ ఏంటంటే ఈజీగా కొంచెం ఏమంటే నైన్త్ మంత్ ప్రకారం స్లోగా ఎక్కడం దిగడం లాంటివి చేశారనుకోండి, ఏమీ కాదు. ఏమంటారు, మొత్తానికి స్టెప్స్ ఎక్కి దిగకూడదని ఏమీ రూల్ ఏం లేదండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీరు ఈజీగా నార్మల్ డెలివరీ అవుతారు. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చాలామంది ఏంటంటే వీడియో చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేశారనుకోండి, నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. Thank you guys.